ప్రతిదినం ప్రభు సన్నిధి Jesus Aashirwadam.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది. ఏమిటి ఆ వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, యెషయా గ్రంథము 38వ అధ్యాయము, యెషయా గ్రంథము 38వ అధ్యాయము 2వ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లా నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేను ఎట్లా చేసి జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకున్నట్టుకై అని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థన చేయగా అని మాట మనం చదువుతాం. పిల్లరా, మీకు తెలుసు, దైవ సేవకుడు వెళ్ళి చెప్పాడు, హిజ్కియా నీకు వ్యాధి వచ్చింది, నువ్వేమంటే ఏదో పసరకట్లు, మందులు, ఇంకా రకరకాల ట్రీట్మెంట్లు చేయించుకుంటున్నావు, ఈ వ్యాధి నీ మరణం కొరకు వచ్చింది లేదా నీ ఇబ్బంది కొరకు వచ్చింది, ప్రభు చెప్పమంటున్నాడు దేవాతి దేవుడు అని భక్తుడైన ప్రవక్త అయిన యెషయా వెళ్ళి చెప్పాడు. చెప్పినప్పుడు ఆయన విని, ఆయన ఆలోచన చూడండి ఎలా ఉందో. ఏమండి, హిజ్కియా ఏమని మాట్లాడుతున్నాడంటే, తన ముఖమును గోడ వైపుకు త్రిప్పుకొని దేవునితో మాట్లాడుతున్నాడట. దేవా, నన్ను రాజుగా నువ్వు నియమించిన దినాలు మొదలుకొని బహుశా నిన్నటి దాకా నేను ఎలా నడుచుకున్నానో, ఎలా ప్రవర్తించానో కృపతో జ్ఞాపకం చేసుకోవా, నా వేదన నా రోదన మీరు ఆలకించండి అయ్యా అని తన మనసంతటిని దేవుని ఎదుట కుమ్మరించి, తన హృదయాంతరంగంలో ఎక్కడెక్కడ ఎలాంటి పొరపాటు చేశాడో అన్నిటినీ దేవుని ఎదుట ఒప్పుకుంటూ కన్నీరు విడుస్తూ ప్రార్థన చేసినట్లు మనం చూస్తున్నాం. హల్లెలూయా. పిల్లరా, ఒక విషయం ఏంటో తెలుసా? ఈ ప్రార్థన అన్న దేవుడు వెంటనే తన సేవకుడితో అంటున్నాడు, నువ్వు ఎల్లు, హిజ్కియా యొద్దకు ఎల్లు అని అంటున్నాడు. వెళితే ఆయన అంటాడు, 15 ఏళ్ల ఆయుష్ నీకు పొడిగిస్తున్నాను, నువ్వు జాగ్రత్తగా నడుచుకో అన్న మాటను మళ్ళా స్వస్థపరుస్తున్నానని, దానికి ఏ మందు వాడితే మానొద్దో కూడా క్లారిటీగా దైవ సేవకుడు ద్వారా, ప్రవక్త ద్వారా చెప్పి పంపించాడు ప్రభు. మరి ఈ పూట వాగ్దానంగా ఈ మాటను ఎందుకు ప్రభు ప్రస్తాపించాడంటే, ఒకవేళ ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ వాగ్దానం వీక్షిస్తున్న వారు ఉండి దేవునితో నడుస్తున్నాములే కానీ ఇదేదో వచ్చింది పోతుందిలే అనుకుంటూ సాసేట్లో ఉంటే ప్రాణానికి ముప్పు ఉందన్న సంగతి దేవుడు తెలియచేయటానికి ఈ వాగ్దానపు మాటగా మాట్లాడుతున్నాడు. అట్లా అని తద్వారా మేము ఇబ్బంది పడాలని కాదు, దానికి మార్గం చూపుతున్నాడు. మనం వింటాం, మాటను స్మరిస్తుంటాం కదా, ఇరుకులో కూడా విశాలత చూపించగలిగిన వాడు మనం, మీరు ఆరాధించే నజరేయుడైన యేసు దేవుడు కదా. మరి వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, సమాధానంగా సేవ చేస్తున్నావా? ఇంకా అతి సమాధానంగా సేవ చేయి. నమ్మిక విశ్వాసంతో దేవుణ్ణి వెంబడిస్తున్నావా? ఇంకా స్థిర నమ్మకంతో దేవుణ్ణి వెంబడించు. బలహీన మధ్యలో ముందుకు అడిగేస్తున్నావా? ప్రభువుని అడుగు. ప్రభు వైపు నీ మనసు తిప్పుకో. మనుషులు కదండి, ఎవరో ఒకరు ఏదో ఒక సందర్భంలో అతిశయించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనం భూమి మీదనే నివాసం చేస్తున్నాం, ఇంకా నిత్యరాజ్యంలో కాదు కదా. ఆ పొరపాట్లు సరిచేసుకున్నట్టుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే గెత్సెమనే తోటకెళ్ళి ప్రతి రాత్రి ఆయన ప్రార్థన చేసిన వాక్యాన్ని మనం చూస్తాం. మరి నీ పరిస్థితుల్లో కూడా ప్రభు అది కోరుకుంటున్నాడు. ఒకసారి ఆలోచించు. దాంతో నువ్వు క్షీణించిపోవటం దేవునికి ఇష్టం లేదు. ఇబ్బందుల మధ్యలో నువ్వు సతమతంలాడటం దేవునికి ఇష్టం లేదు. దేవుడు నిన్ను స్వస్థపరిచి ఆయన మహాకృప కటాక్షములతో నిన్ను నింపాలన్నదే ఈ పూట వాగ్దానం. యెహెజ్కేయా ఎంత స్పష్టంగా అంటున్నాడు తెలుసా? నేను మట్టివాడిని, మానవుడిని ప్రభువా, ఏ విషయంలో నీ ద్వారా నీ మీద అతిశయించానో లేదా నాలో నేనే అతిశయించానేమో, నన్ను క్షమించు, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. ఆయనకు విడుదల విమోచన కలిగింది. ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీకు కూడా విడుదల విమోచన కలిగి మహాకృపతో ప్రభు దీవించి నడిపించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీ ప్రియ పిల్లలను దర్శించి బలపరిచి దీవించమని, వారిని సరిచేసుకుని అత్యధికమైన స్వస్థత, మేలు, సమాధానం పొందుట కృప చూపి మీరు మహిమ తెచ్చుకున్నామని క్రీస్తు యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord. God bless.